ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా 15,000 ఇస్తాన ముచ్చట మీకు తెలిసే కదా. అదే ఇప్పుడు 12,000 ఇస్తుందని చెప్పి మన మోరపల్లి కాడ రైతులు పొలంలో నిరసన వ్యక్తం చేసిరట. అయితే రైతులతో పాటు మన మాజీ జెడ్ చైర్పర్సన్ దావసంత మేడం గారు 12,000ను 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిరసన వ్యక్తం చేసిరట. మరి ఒక్కసారి ఆ ముచ్చటేందో చూసేద్దామా?
రైతులతో చెలగాటమా? జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులకు రైతు భరోసా వెంటనే, రైతులకు జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రైతులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
రైతు భరోసా వెంటనే రైతులకు రైతు భరోసా వెంటనే రైతులకు రైతు భరోసా వెంటనే జై జవాన్, జై జవాన్, జతో చెలగాటమా?
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. జై కిసాన్, జై కిసాన్. ఖబర్దార్, ఖబర్దార్.
కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. భరోసా 15,000 వెంటనే, రైతు భరోసా 15,000 వెంటనే.
ముఖ్యమంత్రి గారికి మొరపల్లి కరుణాకర్ రావు, జగిత్యాల మండల్ మొరపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. మీరు రుణమాఫీ రైతు రుణమాఫీ అని 2 లక్షలు చెప్పిండ్రు. 2 లక్షల ఇప్పటి వరకు లక్ష వరకు కాలే, 50,000 కాలే, 90,000 వరకు కాలే. మీరు 2 లక్షలు ఏనాడు అన్నారో అంతవరకు మీరు కరెక్ట్ ఫిక్స్ చేసేయండి డాటా చూసుకొని. ఏనంటే ఇది సర్వే ఆ సర్వే అని చెప్పి వాళ్ళకు 40% కోసం కాలేదు. దాని గురించి దయచేసి ముఖ్యమంత్రి గారు అదొకటి చేయాలి. రైతు బంధు మాకు ఇచ్చే 10,000 ఇచ్చేది కేసీఆర్ ఇచ్చేది బిచ్చామన్నారు. 10,000 15,000 ఇస్తా ఉన్నారు. 15,000 ఇప్పుడు రెండు సార్ల కోసం రైతు బంధు లేదు. రైతులకు ఇబ్బంది అవుతుంది. ఏదైనా అంటే 24 గంటల కరెంటు కోసం చక్కగా ఉండలేదు. అది కోసం కరెక్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఏదైనా కానీ రైతుకు చేసేది టైంకు మీరు పాత బాగా రైతు బంధు వేయండి. రుణమాఫీ అన్నది 2 లక్షల వరకే వేయండి మీరు. ఇంకా రెండోసారికి మూడోసారికి నేను ఇంకా 2,50,000 ఎత్తా. తుమ్మల నాగేశ్వరరావు అంటాడు పరిగలు తీసుకుంటున్నాం, వాళ్ళు ఆధార్ కార్డు ఉన్నారని అంటారు, వాళ్ళు ఆధార్ కార్డు లేనంటారు. మాకు ఆధార్ కార్డు లేదు. నేను ఆధార్ కార్డు లేకపోవడం దిగి 2 నెలలు అవుతుంది, ఈ వరకు లేదు. 90,000 ఉన్నది, 1,80,000 ఉంది, 2,10,000 అయింది. 2,10,000 అయితే నేను 10,000 కట్టినా 2 నెలలే, అది లేదు ఇది లేదు. లిస్టులో పేరు వస్తుంది అంటే మన 65 మంది లిస్టు రాసి పంపితే 10 మంది కోసం రాలేదు. మీరు దాన్ని టాటా చేసి దాన్ని చెక్ చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ దాన్ని చెక్ చేసి అవి ఇవ్వగలరని కోరుతున్నాం. రైతుకు చేసేటి ఒక్కడే మీరు 24 గంటల కరెంట్ ఇయ్యండి.
మంచిగా సరైన ధరకు వడ్లు కొనండి, మందు బస్తాలు అది చేయండి. రుణం రైతు బంధు మీరు ఎట్లా అంటే ముందు ఎత్తన ఇయ్యాను రెండు చేపలు. చూడు, మీరు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇవన్నీ చేయగలరని అంటున్నాం. ఇది మీరు 6 గ్యారెంటీలు, 420 హామీలు, అవన్నీ ఏమి హామీలు? 6 గ్యారెంటీలలో కూడా బస్సు పెట్టిర్రు. ఆ బస్సు పెడితే ఏమున్నది? మన మెట్కల కాడ అట, కోట్ల కాడ ఒక బిడ్డకు ఆ చేపల పులుసు తెచ్చిందట. చేపల పులుసు తెస్తే బస్సు దిగితే నడురిగింది. ఏమున్నది? బట్టి బస్సు అని బస్సు ఎక్కే ఏమైనా ఉందా? బస్సు పెట్టి ఆ బస్సును 20 ఉందని 10 చేయండి, లాస్ ఉందని, గవర్నమెంట్ లాస్ ఉందని. ఎందుకు ఇవన్నీ అనవసరంగా మీరు హామీలు అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు అనుకున్నవి రైతుకు వేసేటి కరెక్ట్ చేయండి అని కోరుకుంటున్నాం మేము మోరపల్లి.
ఎలక్షన్లో చెప్పారు.
నమస్కారం, నా పేరు రామరెడ్డి, మేము మోరపల్లి జగిత్యాల మండలం రైతులం. 2 లక్షల రుణమాఫీ అన్నది ఇంతవరకు జరగలేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే 2 లక్షల అన్ని రుణమాఫీ చేసేసాం అంటున్నారు. చేసేసామంటే ఎంతమంది దాదాపు ఈ ఊర్లో 80 నుంచి 90 మంది దాకా రుణమాఫీ కాలేదు. అసలు 2 లక్షలు కాదు, 1,50,000 కూడా కాలేదు. మా దగ్గర ప్రూఫ్లోనే మేము చూపిస్తాం అవసరం అంటే. ఇక రైతు భరోసా అంటారా? రైతు భరోసా రైతు బంధు పోయింది, రైతు భరోసా చేసి భరోసాలు కూడా లేకుండా అయిపోయింది. ఒక పంట పోయింది, ఎగ్గొట్టిండ్రు. ఈ పంట రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి సంక్రాంతి, ఇప్పుడు మళ్ళీ జనవరి 26 జనవరి అంటున్నారు. మరి 20 జనవరి ఇస్తారా, మళ్ళీ 26 జనవరి 26 ఇస్తారా? అయితే అర్థమైతే లేదు. కనీసం అది ఆలోచించాలే. కానీ ఒక మంత్రి ఒక మాట చెప్తాడు, ఒక మంత్రి ఒక మాట చెప్తాడు, వారానికి ఒక కేబినెట్ మీటింగు ఏమీ లేదు. అంత అవుతుంది టైంపాస్ మాటలు, టైంపాస్ చేస్తున్న మాటలతోని. ఇది కాదు, మాటలు కాదు, చేసేది ఉంటే చేయండి, లేకుంటే మొత్తం కాదు, డబ్బులు లేవని చేతి ఎత్తేయండి. ఒక దగ్గర ఆ డబ్బులు రావాలని కూడా మేమన్నా ఒత్తుల బంగారం వంతుల బంగారం అమ్ముకొని ఇంత పొలం వేసుకుంటాం. అది లేకపోతే ఎట్లా మరి? ఇప్పుడు ఇయ్యద ఇస్తే ఇయ్యాల ఇస్తాం, లేకుంటే ఇవ్వం, ఒక రకంగా చెప్పేయాలి. కనీసం ఇప్పటికైనా ఆలోచించండి. ఒక్క మాట ఒక్క మంత్రి కాదు, అందరు మంత్రులు ఒకటే మాట చెప్పండి, అప్పుడు నమ్ముతాం. ఇస్తారా జరుగుతుందా ఇవ్వ అని కోరుతున్నాం. జయ శ్రీరామ్.
రూరల్ మండలంలోని మోరపల్లి గ్రామ రైతులతోటి కలిసి మరి ఈనాడు రైతు భరోసా, రైతు రుణమాఫీ కావచ్చు, 6 గ్యారంటీలలో ఏ ఒక్క పథకం మరి అమలు చేసిర్రా? నిన్న మాట్లాడినటువంటి కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, మరి అదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రైతు రుణమాఫీ ఏకకాలంలో పూర్తయిందని, అదేవిధంగా మేము రైతు భరోసా అప్పుడు 15,000 అనుకున్నారు, ఇప్పుడు 12,000 ఇస్తున్నామని చెప్పేసినటువంటి మాట్లాడినటువంటి మాటలు మరి క్షేత్రస్థాయిలో మేము ఒక ఆఫీస్లో కూర్చుండి ప్రెస్ మీట్ పెట్టవచ్చు, కానీ రైతు దగ్గరికే వచ్చి రుణమాఫీ పూర్తి స్థాయిలో అయిందా కాలేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఈనాడు రైతు పొలం దగ్గరికే వచ్చి వాళ్ళను అడిగి తెలుసుకొనే నిజ నిజాలు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి రాములు గారు కావచ్చు, మా రైతు కరుణాకర్ గారు కావచ్చు, అనసూయమ్మ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది రైతులు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, మరి రైతు బంధు అని చెప్పేసి పేరు మార్చిరే తప్ప రైతు భరోసా అని చెప్పేసి చెప్పిన మాటలు నీటి మూటలే, వట్టి మూటలైనవి తప్ప ఒక్కలకు కూడా రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు 15,000 ఇస్తా, కేసీఆర్ ఇచ్చిన 10,000 ఒక బిచ్చంలాగా, బిచ్చం రైతులు బిచ్చాలుగా ఒక బిచ్చం అడుక్కుంటుర్రా అనేటువంటి మాటలు ఏదైతే ఉందో, ఇవాళ నేను వచ్చిన తర్వాత 15,000 ఇస్తా అని చెప్పేసి నమ్మబలికి మోసం చేసి రైతన్నను అడుగడుగున దగా చేసి మరి దగాకోరు మాటలు చెప్పి ఓట్లు వేసుకున్నటువంటి ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత అడుగడుగున రైతులను మరి మోసం చేస్తూనే వస్తూ ఉన్నది. ఇవాళ ఏకకాలంలో రుణమాఫీ అయింది అని అన్నారు, ఒక్కలకు కూడా ఇక్కడ రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదని చెప్పేసి రైతులే చెప్తున్నారు, మేము చెప్పుడు కాదు. రైతన్ననే ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదని చెప్తా ఉన్నారు. ఇవాళ రైతు భరోసా మరి ఎందుకు చెప్పిర్రు? మీరే చెప్పిర్రు, మేము వచ్చిన తర్వాత కేసీఆర్ 10,000 ఇచ్చిండు, మేము వచ్చిన తర్వాత 15,000 ఇస్తామని చెప్పినటువంటి మాటలు మరి ఓట్ల కోసమే మాట్లాడిండ్రు, రైతులను నట్టేట ముంచిండ్రు. ఇవాళ పొలంలో ఉండి మాట్లాడుతున్నాం, రైతులను భూమి నమ్ముకొని వ్యవసాయం చేసే అన్నదాతలను ఇలా నట్టేట ముంచి 12,000 ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కేవలం అధికారం కోసం మాత్రమే మరి అబద్ధపు హామీలు ఇచ్చింది తప్ప ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇవాళ మళ్ళీ ఏం చెప్తారు? జీవన్ రెడ్డి గారు కూడా కొన్ని మాట్లాడుతూ ఉంటే నిజంగా కూడా వారు సీనియర్ నాయకులు, చాలా అవగాహనతో మాట్లాడతారు అనుకున్నాం. కొన్ని ఉద్యోగాలు మేము వచ్చిన తర్వాత 55,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తారు. కేవలం నియామక పత్రాలు మాత్రమే ఈ కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది. అన్నీ కూడా పూర్తి స్థాయిలో మరి చేసింది మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాత్రమే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మరి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. వట్టి పేపర్లు ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ సర్కార్, దాన్ని మేము ఇచ్చినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇది ఏదైనా కూడా నయవంచన పాలన రేవంత్ రెడ్డిది. 6 గ్యారంటీలు అన్నారు, ఒక గ్యారంటీ కూడా అమలు కాలే. ఇంతకుముందు బస్సు ఫ్రీ బస్సు పెట్టినా అని చెప్తే మా కరుణాకర్ రైతు చెప్పినట్టుగా అది ఎందుకు కూడా వనికి రాలేదు, నడుమిరిగిన పరిస్థితి ఉన్నదని చెప్పారు. మా అనసూయమ్మ చెప్పినట్టుగా తులం బంగారం అన్నాడు, మేము నమ్మి ఓట్లేస్తే కేసీఆర్ 1,00,000 రూపాయలే ఇస్తానన్నాడు, నేను వచ్చిన 1,00,000 తులం ఇస్తా అని చెప్పేసి ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది.
కేసీఆర్ కార్డు.
అది జగిత్యాల నుంచి మరి కాంగ్రెస్ జీవన్ రెడ్డి గారే మాట్లాడినటువంటి మాటలు అది మేనిఫెస్టోలో పెట్టిపిచ్చి రాష్ట్రం అంతా అమలు చేస్తా అన్నారు. తులం లేదు, మాసం లేదు, అసలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకు కూడా సంవత్సరం నుంచి దాదాపు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంకా పెండింగ్ ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీస్లో. ఆర్డీ వరకు మేము ఫోన్ చేసి మాట్లాడుతున్నాం ఏమని చెప్పేసి. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద కూడా 2,500 ఇస్తానన్నారు. మేము అది నమ్మి ఓట్లేసినాం, కానీ కేసీఆర్ ఇచ్చిన 2,000 పెన్షన్ వస్తున్నది తప్ప వీళ్ళు ఇచ్చినటువంటి 2,500 వస్తలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ కాంగ్రెస్ సర్కారు వచ్చి సంవత్సరం అయింది, మేం చెప్పలేదు, ప్రజలు అడగలేదు, రైతులు అర్జీ పెట్టుకోలేదు, మాకు ఇయ్యూరి రైతు భరోసా ఇయ్యూరి 15,000 అని చెప్పేసి. నువ్వు సీఎం కుర్చీలో కూర్చోవడానికి, మీరు గెలవడానికి అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఇలా రైతుల